నిరంకుశ వైఖరి రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు. ఈరోజు S C, S T, B C minority cells ఆధ్వర్యంలో ఇవాళ అంబేద్కర్ గారు విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ తరఫున ఆగ్రహ దీక్ష కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. ముఖ్యంగా ఈ ఆగ్రహ దీక్ష దేనికంటే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు దళిత మీద దళితుల మీద కానీ, బలహీన వర్గాల మీద కానీ, మైనార్ మైనారిటీ వర్గాల మీద కానీ ఒక రకమైనటువంటి వివక్షత, వాళ్ళకి గత యూపీఏ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ అమలు విషయంలో కానివ్వండి, లేదా మైనారిటీలకు ఇచ్చేటటువంటి రక్షణ విషయంలో కానివ్వండి, వీటన్నిటికీ కూడా తిలోదకాలు ఇచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో బాధ్యత కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, Congress party S C B C minority సెలలు ఆధ్వర్యంలో ఏదైతే గతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ను సక్రమంగా అమలు చేయాలి.
భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశం. బహుశా భారతదేశానికే వన్నె తెచ్చినటువంటిది ఆ భిన్నత్వంలో ఏకత్వం. అన్ని కులాలు, అనేక మతాలు, అనేక జాతుల వారు భారతదేశంలో ఈరోజు ఉన్నారు. వారి ఓట్లతో ఈరోజు అధికారంలోకి వచ్చారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. అక్కడ కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చి ఈరోజు బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీస్ని అందరినీ కూడా వివక్షత చూపించి అగ్రకులాలకి, అగ్రవర్ణాలకి, అగ్రరాజ్యాలకి వీళ్ళు పట్టం కడుతున్నారు తప్ప ఈ ఏ ఓట్లతో అయితే గెలిచారో వాళ్ళని మర్చిపోయిన పరిస్థితి ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కల్పిస్తుందని కనిపిస్తూ ఉంది.
సంవత్సరన్నర కాలంగా ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ ప్రభుత్వాలు, బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైన సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయకుండా అభివృద్ధికి దూరంగా ప్రజల్ని పెడుతూ ఇవాళ కాలయాపన చేస్తున్నారు. ముఖ్యంగా గడిచిన సంవత్సరన్నర కాలంగా ఈ రెండు ప్రభుత్వాలు కూడా, అటు కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కానీ దాడుల పరంపర అధికం చేస్తుంది. అది కూడా మహిళలపైన, అణగారిన వర్గాలపైన, వెనుకబడిన వర్గాలపైన, దళితులపైన, మరి ఆదివాసీలపైన ఈ రోజున దాడులు జరిపించడమే కాకుండా వారి పట్ల అణచివేత ధోరణితో ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్న వైఖరికి నిరసనగా ఈ రోజున రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబకే అంబేద్కర్ గారి విగ్రహాల ముందు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకి వ్యతిరేకంగా నిరసనగా ఇటీవల జరిగినటువంటి హర్యానాలో జరిగిన దాడులు కానీ, రాజస్థాన్లో జరిగిన దాడులు కానీ, మహారాష్ట్రలో జరిగినటువంటి దాడులు ఎంత నిరంకుశమంటే మరి ఈ ప్రభుత్వాలు ఒక అధికార దాహంతో, అధికార దర్పంతో ఈ వర్గాల పట్ల ప్రభుత్వ నేతల చేత, ప్రభుత్వాల చేతనే దాడులు జరిపించేటటువంటి దుస్థితికి దిగజారినటువంటి విషయాన్ని మేము ఈ రోజున నిరసిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన జరపతలపెట్టినాం.